అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 78. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 229. అల్పుడెపుడు బల్కు నాడంబరముగాను సజ్జనుండు బల్కు జల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అల్పబుద్ధి గలవాడు ఆడంబరంగా మాట్లాడతాడు. సత్పురుషుడు చల్లగా, మెల్లగా మంచిని గురించి మాత్రమే మాట్లాడతాడు. బంగారము కంచువలె మ్రోగదు కదా! Vemana Padyalu --- 230. అల్పుడైన నేమి యధికుడైన నేమి చెప్పవలయు రీతి జెప్పినాడ హరుని ఎరుక లేక యాకు లల్లాడునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అల్పుడైనను అధికుడైనను ఎవరికి కావాలి? శివుని ఆజ్ఞ లేనిదే చీమ కుడుతుందా? ఆకులు గలగలలాడగలవా? అంతా ఆ పరమశివుని చేతిలోనే ఉన్నదని తెలుసుకొనుము. Vemana Padyalu --- 231. అల్పుడైన వాని కధిక భాగ్యము గల్గ దొడ్డవారి దిట్టి తొలగొట్టు యల్పజాతి మొప్పె యధికుల నెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అల్పునికి అధికమైన సంపద కలిగినచో గొప్పవారినందరినీ తిట్టి వెళ్ళగొడతాడు. అల్పులు గొప్పవారి గురించి తెలుసుకొనలేరు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.